Hi, welcome to Ruthu Praba 186. ఈరోజు ఈ చిన్న విషయం వల్ల నేను ఇలా రావాల్సి వచ్చింది. తెలుసు కదా, మనకి కొంచెం ఆప్తులు, కొంచెం తెలిసిన వ్యక్తులు సత్యవతి అక్క, అబులన్న తెలుసు కదా, ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. వాళ్ళిద్దరు కొంచెం ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల కొంచెం దూరం అవుతున్నారు. వాళ్ళ కోసమే ఈ వీడియో. ఏమీ అనుకోవద్దు అక్క, ఏమనుకోవద్దు. మీ గురించి మాట్లాడే అంత స్థాయి కూడా కాదు. అయినా ధైర్యం చేసి నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, మీరిద్దరూ మంచిగా ఉండాలి, కలిసి ఉండాలి అని ఒక ఉద్దేశంతోనే నేను మాట్లాడుతున్నా, అంతే తప్ప ఏ ఉద్దేశం అయితే ఏం లేదక్క. టాపిక్ అయితే మీ గురించే మాట్లాడాలని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఓకేనా? అన్న వాళ్ళ వీడియోస్ చాలా అంటే చాలా బాగుంటాయి. యాక్చువల్గా చాలా న్యాచురల్గా ఉంటాయి అన్నయ్య వాళ్ళ వీడియోస్. అయితే వాళ్ళిద్దరి గురించి ఒక చిన్న టాపిక్ అయితే ఉన్నది, దాని గురించి మాట్లాడాలని చెప్పేసి నేను అనుకుంటున్నా. సత్యవతి అక్క, అబ్బులు బావ వెరీ స్పెషల్ పర్సన్స్. విషయం వాళ్ళ గురించేసి అసలు వాళ్ళు ఎందుకు విడిపోయారు, అసలు ఎందుకు విడిపోవాల్సి వచ్చింది, అసలు ఏమైంది వాళ్ళిద్దరి మధ్యన గొడవ అని చెప్పేసి కొంచెం ఆరాధిస్తే అవి పెద్ద పెద్ద విషయాలు అయితే కూడా కావు. అసలు చాలా చిన్న చిన్న రీజన్స్ అనమాట. చాలా చిన్న రీజన్స్, చాలా చిన్న రీజన్స్. ఏందిరా నాయన చిన్న రీజన్స్ అని అనుకుంటే, వాళ్ళ బావ బావమర్దులు సత్యవతి అక్క వాళ్ళ తమ్ముడు మ్యారేజ్లో ఏవో చిన్న చిన్న ఇష్యూస్, ఏదో బ్రాస్లెట్ కాడ ఒక వ్యూ చిన్న ఇష్యూ అయిందంట. వాళ్ళిద్దరి మధ్యలో కొంచెం లైట్గా గొడవ లాంటిది అయింది. దానికి సత్యవతి అక్క వెళ్ళిందని చిన్న టాక్ అబ్బులు అన్న చెప్తుండు. అయితే సరే, భార్యాభర్తల మధ్యన గొడవలు ఇవన్నీ చాలా కామన్, రేర్గా వస్తూనే ఉంటాయి అవన్నీ ఎప్పుడో ఒకసారి. అంతేగాని ఆ గొడవని మనం ఒక పిల్లర్ లాగా, మెయిన్ పిల్లర్ లాగా తీసుకొని గొడవకి ఇంకా ఇంకొద్దిగా అద్దెం పోసినట్టు మాట్లాడుకోవటం అస్సలైతే మంచిది కాదన్న. ఏదేమైనా కానీ మీరిద్దరు బెస్ట్ కపుల్స్ నా దృష్టిలో. మంచిగా ఉండాలి, పిల్లల భవిష్యత్తు, పిల్లలు ఎదుగుతున్నారు, దాన్ని దృష్టిలో పెట్టుకుని సరే ఇటు అబ్బులన్న కానీ అటు సత్యవతి అక్క కానీ ఇద్దరు కాంప్రమైజ్ కావాలి. కాంప్రమైజ్ అయ్యి పిల్లల కోసం మీరు రావాలి. వచ్చి మంచిగా మీ సహజీవనం సాగించాలి. ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయాలన్నీ నేను, ఏదైనా కానీ నార్మల్ భార్యాభర్తల గొడవలంటే వర్షం లాంటిది. మా డాడీ చెప్తుండేవాడు, వర్షం లాంటిది, ఇలా వచ్చిద్ది అలా తగ్గిపోవాలా గంతే. నా దృష్టిలో అయితే అంతే. మా నాన్న చెప్పిన విధానంగా భార్యాభర్తల గొడవ అంటే వర్షం లాంటిది, ఇలా వచ్చి అలా తగ్గిపోద్ది. లేకపోతే నీటి మీద పడ్డ బుడక లాంటిది, ఇట్లా పడంగానే ఇట్లా పగిలిపోద్ది ఆ బుడక. అలాగా ఉండాలి భార్యాభర్తలు, మంచిగా కలిసిమెలిసి ఉండాలి. కానీ ఏందన్నా ఈ చిన్న చిన్న వాటికి పంచాయతీలు. అక్క మీరైనా సరే ఇకనైనా మీరు పుట్టింటికి వెళ్ళారని చెప్పేసి అబ్బులన్న మస్తు ఫీల్ అవుతుండు. అలా ఏం కాకుండా రండి, కూర్చోండి, మాట్లాడుకోండి, సెటిల్మెంట్ చేసుకోండి. ఈ పెద్ద పెద్ద విషయాలు కాదు, చిన్న చిన్న విషయాలకి వీటికి ఎందుకు అక్క పెద్ద పెద్ద పంచాయతీలాగా పోవటం, నువ్వు రాకుండా ఉండటం, అన్నయ్య రాకుండా ఉండటం. లేడీస్ తప్పులేదు, రావచ్చు, అది నీ ఇల్లు అక్క, నీ ఇల్లు. మీరు ఎంత కష్టపడి కట్టుకున్నారు, ఎంత వీడియోస్ చేశారు, దాని నుంచి ఎంత పనికి పోయారు, ఎంత హార్డ్ వర్క్ చేశారు మీరు ఆ ఇంటి గురించి. నేను ప్రతిదీ వాచ్ చేస్తూ ఉంటాను, అన్నీ చూస్తూనే ఉంటా. కాబట్టి మీరు ఏమైనా ఉంటే పక్కన పెట్టేసి, విషయాలు గొడవలు ఏమైనా ఉంటే పక్కన పెట్టేసుకొని మీరు మంచిగా కలిసి ఉండాలి. మళ్ళీ యథావిధిగా వీడియోస్ తీస్తూ మమ్మల్ని అందరిని ఎంటర్టైన్ చేస్తూ పిల్లల్ని స్కూల్కి పంపిస్తూ మీరందరూ మంచిగా ఉండాలని నేనైతే అనుకుంటున్నా. అబ్బులన్న ఒకరికి మనం ఏదైనా సహాయం చేస్తే ఆ సహాయాన్ని తిరిగి ఆశించకూడదు. మీరు బ్రాస్లెట్ తీసుకొచ్చారు, తప్పులేదు, అది లక్ష అయినా 2 లక్షలైనా 10 లక్షలైనా సరే తీసుకొచ్చిన బ్రాస్లెటు ఎప్పుడైతే మీ బామర్ది చేతికి మీరు పెట్టారో దాన్ని తీసుకునే రైట్ మీ కాడ లేదు. దానం చేసిన సొమ్ము అయినా ఏదైనా సరే తిరిగి తీసుకోకూడదు, అది తప్పు. ఏ ఆడపిల్లకైనా ఉంటుంది అది, ఆ ఫీలింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనం ఒకవేళ ఇచ్చి దాన్ని తిరిగి తీసుకోవటం కాదు, ఒకవేళ నీకు నచ్చకపోతే అక్కడి నుంచి వచ్చేసేయచ్చు, అలిగి రావచ్చు, ఒక 2 రోజుల దాకా మాట్లాడకుండా ఉండొచ్చు, తర్వాత యథావిధిగా మళ్ళీ మీరు కలిసి ఉండొచ్చు, నీ భార్య నువ్వు తీసుకొచ్చుకోవచ్చు. అంత కోపంలో కూడా నువ్వు ఆమెను వదిలేసి రావటం కూడా అనేది కరెక్ట్ కాదు. రావంటే నీ పక్కన రాకపోతే సరే నువ్వు వదిలేసి రావచ్చేమోలే, కానీ నువ్వు రావని అడిగినవా లేదని లేదు, నీ విజ్ఞప్తికే వదిలేస్తున్నా. కాబట్టి ఇకనైనా వెళ్ళి అబ్బులన్నా నువ్వు అక్కని తీసుకుని రావటం చాలా మంచిది. ఎందుకంటే ఇది సంసారం, సముద్రాన్ని అనేది వచ్చు కానీ సంసారాన్ని ఈదలేమని చెప్పేసి మా డాడీ చెప్తుండేవాడు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న ఒడిదుడుకులు, మిస్టేక్స్ జరుగుతూనే ఉంటాయి. నువ్వు ఇలాంటివన్నీ పట్టించుకోకుండా వెళ్ళి అక్కని తీసుకొని వచ్చి పిల్లల్ని స్కూల్కి పంపించు. ఎవరో ఏదో వీడియోస్ కోసం నీ పిల్లల్ని తీసుకెళ్లారు అని మీ వదిన వాళ్ళని నువ్వు అనుకుంటున్నావేమో కానీ, సరే, I think ఒకళ్ళు తీసుకెళ్తే తీసుకెళ్ళి ఉండొచ్చేమో కానీ అది పెద్ద విషయం ఏం కాదు. సరే, పిల్లల్ని తీసుకెళ్ళి వీడియో తీసుకోవచ్చు అనేది కూడా మీరు ఎలాగో ఇప్పుడు కొంచెం సెలబ్రిటీస్ టైప్ హోదాలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏదో తీసుకెళ్ళి ఉండొచ్చు. తీసుకెళ్ళిన తర్వాత దాని గురించి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. నువ్వైతే మంచిగా ఉండు, నీ కుటుంబం, నీ పిల్లలు, సత్యవతి అక్క, మీ ఇల్లు మంచిగా కట్టుకోరు. దాని ప్రకారం మీరు మంచిగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే దేవుని కోరుకుంటున్నాను నేనైతే. ఇక మీదటైనా సరే మీ ఇద్దరి మధ్యలో చిన్న చిన్న గొడవలు వచ్చి అలా వెళ్ళిపోవాలి కానీ దాన్ని పెద్ద విషయం చేసుకోవద్దు. ఒకవేళ అక్క ఏమైనా తప్పుగా కోపంలో మాట్లాడితే అక్క మాటలు పట్టించుకోకాకు. ఎందుకంటే వాళ్ళ తమ్ముడు ఇప్పుడు పుట్టింటి వాళ్ళకంటే మెట్టినిల్లు పెద్ద గొప్ప కాదని ఫీల్ అవుతూ ఉంటారు ఆడవాళ్ళు. అదంతా మనకు తెలిసిన విషయం. ఎందుకంటే యాజ్ ఏ ఒక అమ్మాయికి నేను కూడా భర్తనే కాబట్టి వీళ్ళంతా ఇట్లా కామన్ ఎలగటం ఇవన్నీ, ఎందుకంటే పెళ్ళిళ్ళ కాడ ఇవన్నీ పెడుతూనే ఉంటారు. ఏంటి నాన్న ఖుషి? బనానా తిన్నాను, కొంచెం తిన్నాను, బాగుంటుంది. మా ఖుషి స్కూల్కి వెళ్తుండు. అయితే విషయం ఏంటంటే అక్క, చెప్పాల్సిందైతే అదే. ఇక ఏదన్నా కానీ మీ ఇద్దరి మధ్యలో చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్లు రావద్దని చెప్పేసి కోరుకుంటున్నా. రాకూడదు కూడా. ఎందుకంటే గొడవ అనేది అప్పుడు వచ్చి అప్పుడు గొడవ పెట్టుకుని పోయేలాగా ఉండాలి కానీ విడిపోయి 20 రోజులు 30 రోజులు తల్లిగారింట్లో ఉండటం అనేది కూడా కరెక్ట్ కాదు సత్యవతి అక్క. ఇకనైనా సరే నువ్వు ఇలాంటివన్నీ కొంచెం కొంచెం దూరంగా ఉండి అబ్బులన్నకే వచ్చి హెల్ప్ చేసి మీ ఇద్దరు అన్యోన్యంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఒకవేళ నేనేమైనా తప్పుగా మాట్లాడుంటే ఎస్పెషల్లీ సారీ అక్క. మీ ఇద్దరు కలిసి ఉండాలనే ఉద్దేశంతోనే చెప్తున్నా తప్ప మీ ఇద్దరి మధ్యలో పిల్లల జీవితం ఆగమైపోతుంది. ఎందుకంటే పిల్లల స్కూళ్ళు పోతున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొన్న దాకా సెలవులే, ఇప్పుడు స్కూళ్ళు రీఓపెన్ అయినాయి. మళ్ళీ పిల్లలకి ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 1 మంత్ కావస్తుంది, అయిపోద్ది కూడా. రేపు 12కి వస్తే 1 మంత్ అయిపోద్ది. ఈ 1 మంత్లో ఎన్ని సిలబస్ పోయినాయి, ఎంత స్టడీ ఇది అయిపోయి ఉంటుంది అనేది మీరు అర్థం చేసుకొని పిల్లల్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. మీ పంచాయతీలు పక్కన పెట్టి పిల్లల దృష్టిని పక్కన పెట్టుకొని, పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని మీ పంచాయతీ పక్కన పెట్టుకోండి అక్క.
ఆడవాళ్ళు ఉండొచ్చు, కొంచెం భర్తకు అనుకూలంగా ఉండటం కూడా మంచిది. సరే, భర్త ఎన్నో సమస్యలతో కష్టాలతో ఇంటికి వస్తాడో అవన్నీ కొంచెం అర్థం చేసుకొని భార్యగా మీ స్థానాన్ని మీరు కర్తవ్యం నిర్వర్తించండి. యాజ్ యూజువల్గా అబ్బులన్న కూడా ఒకవేళ ఏదన్నా ఉంటే మీ అత్తమామల్ని మీరుని మీ కుటుంబాన్ని కూడా సమృద్ధిగా చూసుకోవాలి. వాళ్ళకి ఏదో పెట్టాలి చేయాలని నేను అనట్లేదు, కాకపోతే వాళ్ళని కూడా నువ్వు ఇప్పుడు నీ కుటుంబం నీకు ఎంత ఇంపార్టెంటో సత్యవతి అక్క వాళ్ళ కుటుంబం కూడా సత్యవతి అక్కకి అంతే ఇంపార్టెంట్. మనల్ని పెళ్లి చేసుకుందా కదా అని చెప్పేసి ఏదో పెళ్ళి అయిన ఇక్కడికి వచ్చిందని చెప్పేసి పుట్టింటిని ఏ ఆడపిల్ల వదిలిపెట్టుకోదన్న ఆ విషయాన్ని మీరు కొంచెం గుర్తుపెట్టుకోవాలి. అది ముచ్చటన్న. కాబట్టి దయచేసి మీరు చిన్న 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 విషయాలకు కూడా మీరు గొడవలు పెట్టుకొని అట్లా ఉండటం అయితే కరెక్ట్ కాదు నా దృష్టిలో. మంచిగా ఉండండి, హ్యాపీగా ఉండండి. ఏదైనా కానీ నేను తప్పుగా మాట్లాడితే సారీ అన్న. నేను చాలా రోజులైంది ఇక్కడ యూట్యూబ్లో ఛానల్లోకి రాక కూడా, నాకు కూడా చాలా చాలా చిన్న చిన్న పంచాయతీలు అయినాయి, ఇష్యూస్ అవుతున్నాయి. అందుకే నేను కొంచెం దూరంగా ఉంటున్నా. రూతుని వీడియోస్ తీసుకుంటుంది. సత్యవతి అక్క ఫొటోస్ ఎందుకు పెడుతున్నారని ఒక బ్రదర్ కామెంట్ పెట్టినానా. సత్యవతి అక్క ఫోటో పెట్టడానికి కారణం కూడా ఇదే. ఈ వీడియో లాస్ట్ ఎండింగ్ వరకు చూస్తే మీకు అర్థమైంది. ఎవడైనా పాపం అంటారు, ఏ విషయమైనా భార్యాభర్తలు కలిసి ఉండాలి అంటారు, ఏ గొడవ అయినా కానీ. అంతేగాని విడిపోవాలని అయితే ఎవరు చెప్పరన్నా. మేము కూడా అదే ప్రయత్నం చేస్తున్నాం. అక్క బావ ఇద్దరు కలిసి ఉండాలి, మనస్ఫూర్తిగా కలిసి ఉండాలని చెప్పేసి మీ శ్రేయోభిలాషిగా నేను కోరుకుంటున్నా. ఒకవేళ తప్పుగా మాట్లాడుంటే స్పెషల్గా సారీ సత్యవతి అక్క, అబ్బులన్న. మీరు మంచిగా దినదిన అభివృద్ధి కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాక. హ్యాపీగా ఉండండి ఫ్యామిలీతో పాటు అందరూ. మీరు మీ ఇంటికి వచ్చి నీ పిల్లల్ని తీసుకెళ్ళి స్కూల్లో జాయిన్ చేయించి, అబ్బులన్న మళ్ళీ పొలం పనికి వెళ్ళి, మీరు మళ్ళీ పొలంకి వెళ్ళి, పొలం పనికి వెళ్ళి మీ ఇద్దరు సహజీవనం మంచిగా జరగాలని చెప్పేసి హార్ట్ఫుల్గా ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. బాయ్.